కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరేలా ప్రభుత్వం Viksit Bharat Sankalp Yatra కార్యక్రమం నిర్వహిస్తోంది. దీంట్లో భాగంగా Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం పీచుపల్లి గ్రామంలో ప్రచార రథం ద్వారా అధికారులు ప్రజలకు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. మొదట కేంద్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలను ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా ప్రజలు తిలకించే విధంగా ఏర్పాటు చేశారు. అనంతరం మండలంలోని వివిధ శాఖల అధికారులు తమ శాఖ ద్వారా నిర్వహిస్తున్న పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం ప్రభుత్వ పథకాలతో కూడిన క్యాలెండర్లు, బ్రోచర్, దేశవ్యాప్తంగా మోదీ ప్రభుత్వం చేస్తున్న పథకాల వివరాలతో కూడిన బుక్స్ను ప్రజలకు అందజేశారు. మరోపక్క ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో గ్రామ ప్రజలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి తగిన మందులు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు దూరదర్శన్తో మాట్లాడుతూ కరోనా సమయంలో ప్రజలకు ఇబ్బందులు కలగకూడదని ఉచితంగా రేషన్ అందించడం, దాన్ని ఇంకా కొనసాగించడం చాలా సంతోషంగా ఉందన్నారు. జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు, వైద్య శాఖ, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామీణ బ్యాంక్ అధికారులు తమ శాఖ ద్వారా అందిస్తున్న పథకాల వివరాలు తెలియజేస్తూ అర్హులైన ప్రతివారు వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్నటువంటి దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో, గ్రామీణ ప్రాంతాల్లో ఆ పథకాలు ఏ విధంగా అమలు జరుగుతున్నాయి, దాంట్లో ముఖ్యంగా వ్యవసాయ పరంగా అమలవుతున్నటువంటి Kisan credit card, PM Kisan Samman Nidhi, తర్వాత నేచురల్ ఫార్మింగ్, డ్రోన్ టెక్నాలజీ, తర్వాత అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి ఆయుష్మాన్, తర్వాత అబా కార్డు, వీటి యొక్క ముఖ్య ఉద్దేశం, తర్వాత పల్లె దవాఖానా, చాలా అనేక రకమైన స్కీములు, పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి ప్రజల్లో వాళ్ళ అభివృద్ధి ఎలా ఉంది, తర్వాత ఇప్పుడు అభివృద్ధి తర్వాత 2047 సంవత్సరానికి ఏ విధంగా భారతదేశం అభివృద్ధి చెందబోతుంది, దాని యొక్క మనం ఈ కార్యక్రమంలో మేమందరం కూడా ఈ పథకాల గురించి చెప్పడం, తర్వాత వాళ్ళ యొక్క పథకాలను వివరించడం, వాళ్ళు కూడా ఇక్కడ ప్రజలు కూడా బాగా తెలుసుకున్నారు.
నాకు నరేంద్ర మోడీ పథకాల నుండి 2-2 వేల చొప్పున 6,000 రూపాయలు పిఎం కిసాన్ సమ్మాన్ యోజన నుంచి పడుతున్నాయి. ఆ 2,000 రూపాయలు రావడంతో నేను ఒక ఎకరా 9 గుంటలు నాకున్న భూమిలో కూలికైనా మందు బస్తాలకైనా కొంచెం సహాయంగా ఉంటుంది. ఇది మాకు మంచి, ఏ రైతుకైనా 10 ఎకరాలున్నా, 20 ఎకరాలున్నా, 2 ఎకరాలున్నా, ఎకరం ఉన్నా, 20 గుంటలున్నా, 10 గుంటలున్నా 2,000 వేయడం ఇది ఒక భారతీయ జనతా పార్టీ పిఎం కిసాన్ యోజన కింద మోడీ గారికి.